అందరికీ నమస్తే. ABC juice. ABC juice అంటే దీనికి ఏమేమి తీసుకుంటామంటే carrot, beetroot, apple. A for apple, B for beetroot, C for carrot. కాబట్టి దీనిని ABC juice అంటారు. చూడండి, నేను తీసుకున్న క్యారెట్కి ఎంత మంచిగా అంత మొలకలు వచ్చాయో, న్యాచురల్గా ఉందండి. మనం అదే ఇదే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, ఇది వన్ వీక్ క్యారెట్, మనం ఫ్రిడ్జ్లో పెడితే టూ త్రీ డేస్కి అంతా ముడుచుకుపోతాయి కూరగాయలన్నీ. మన ఛానల్లో కూరగాయలు ఎలాగ వన్ వీక్ వరకు నిల్వ చేయొచ్చు అనే పద్ధతి పెట్టానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఇలాగ మూడు తీసుకొని పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. క్యారెట్ ఒకటి, యాపిల్ ఒకటి, బీట్రూట్ మటుకు సగం తీసుకోండి. అది కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి సగం బీట్రూట్ అయితే సరిపోతుంది. దీనిని ప్రతిరోజు మనము ఒక గ్లాస్ తీసుకోవచ్చు, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఇలాగ ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దాంట్లోకి మనము మొత్తం పిప్పి అంతా పిండేసేసుకోండి. నేను ఒకటి ఇలాగా కవర్ తీసుకున్నా అండి, అంటే వడకట్టుకోవడానికి కోసమని బ్యాగు మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అవైనా తీసుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో అయినా వడకట్టుకోవచ్చు. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకొని వడగట్టుకోండి. కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు పొరపాటున కూడా ఈ పిప్పి తినకండి. ఈ పిప్పిలో చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి జీర్ణం కావడానికి చాలా టైం పడుతుందండి. త్రీ అవర్స్ మ్యాక్సిమం మనకి ఆకలి కాదు. పిప్పితో పాటు తింటే గిన ఖచ్చితంగా పిప్పిని ఇలాగ పిండుకొని మాత్రమే జ్యూస్ తాగాలి, పిప్పిని మటుకు తినకండి. ఇలాగ మొత్తం పిండేసుకోవాలి. ఇందులోకి నేను ఒక నిమ్మకాయ వేస్తున్నా అండి కంప్లీట్. మీకు నిమ్మకాయ ఇష్టం లేకపోతే కొంచెం వేసుకోండి, అస్సలు పడదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలాగ లెమన్ వేసుకున్నాక, నిమ్మకాయ రసం వేసుకున్నాక తేనె వేస్తున్నాను. తేనె షుగర్ వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి, షుగర్ లేని వాళ్ళైతే మీకు స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలాగ కలిపేసుకొని ప్రతిరోజు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ వస్తుంది, అలాగే మనకి స్కిన్ కూడా చాలా షైనీ అవుతుందంట అండి. ఇది చాలా మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు. ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు. Thank you for watching. Please support my channel. Bye bye.